హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఉప్పు దీపం ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఏంటంటే మనము మంచిగా పసుపు కలుపుకోవాలండి. పసుపు కలుపుకున్న తర్వాత మనము ఎందులో అయితే దీపం పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేట్లు తీసుకోవాలి. నేనైతే మాత్రం ఇట్లా ఇత్తడి ప్లేట్ ఒకటి చిన్నది తీసేసుకున్నాను. దానికి మొత్తం పసుపు రాసేసుకుని కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. ఇంకొకటి నేను ఎందులో దీపం పెట్టాలనుకుంటున్నానో నేనైతే మట్టి ప్రమిద తీసుకున్నాను. ఆ మట్టి ప్రమిద కూడా బాగా కడిగేసుకొని దానికి కూడా మొత్తం ఎక్కడ ఖాళీ లేకుండా ఫుల్గా పసుపు రాసేసానండి. పసుపు రాసేసుకున్న తర్వాత ఆ ప్రమిదకి కూడా కుంకుమ బొట్లు పెట్టేసుకున్నానండి. మీరైతే మాత్రం ఇత్తడి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు, వెండి దాంట్లో కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మాత్రం ఇట్లా మట్టి ప్రమిదలో పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ప్లేట్లో ఏంటంటే మన ఇంట్లో రాళ్ళుప్పు ఉంటుంది కదండి, అదేనండి గడ్డుప్పు. గడ్డుప్పు అయితే నేను ఇట్లా ఈ ప్లేట్లో వేసుకున్నా. ఇది లెఫ్ట్ హ్యాండ్ కాదండి, రైట్ హ్యాండ్. మళ్ళీ మీరు కామెంట్ చేయొచ్చు, అదేంటి మీరు లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నారు అని అనేసి. ఆల్రెడీ నాకు షార్ట్ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది, సారీ అండి, నేను వీడియో రివర్స్లో తీసాను కాబట్టి మీకు లెఫ్ట్ హ్యాండ్లాగా అనిపిస్తుంది. ఇది రాళ్ళుప్పు వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసేసుకొని ఈ మట్టి ప్రమిద అనేది దానిపైన పెట్టుకోవాలండి. నేను చెప్పాను మీరు ఏ ప్రమిదైనా యూజ్ చేసుకోవచ్చు, నేనైతే మట్టి ప్రమిదైనా యూజ్ చేస్తున్నా. చూసారా, ఇట్లా పెట్టుకున్న తర్వాత మీ ఇంట్లో కానీ ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ మీ ఇంట్లో ఏ నూనె ఉంటే ఆ నూనె వేసుకోవచ్చు అండి. నేనైతే ఇట్లా 3 వత్తులు తీసుకున్నానండి. 3 వత్తులు తీసుకొని 3 వత్తులు కలిపి ఒకే ఒత్తుగా చేసేసుకున్నానండి. మొత్తం ఇట్లా ఫ్రెష్ చేసి మంచిగా నలుపుకున్నాను ఒకటే ఒత్తి కింద. దీనికైతే కొంచెం పసుపు, కొంచెం కుంకుమ కూడా రాసేసుకున్నానండి. మీ ఏంటంటే ఎవరైనా ఉప్పు దీపం పెట్టుకోవాలనే ఆశ ఉంటే ఈ వీడియో చూసిన తర్వాత, ఇప్పుడు కార్తీక మాసము కదండి, మంచి రోజులు మంగళవారం కానీ శుక్రవారం కానీ అయితే మాత్రం ఈ ఉప్పు దీపం అయితే పెట్టుకోవచ్చు అండి. చూసారా, ఫైనల్ అయితే ఇట్లా అయిపోయింది కదా. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నానండి. ఇట్లా వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న ఒత్తులు కూడా పెట్టుకోవాలండి. నేనైతే మాత్రం ఆవు నెయ్యి అయితే వేయలేదు. ఇట్లా ఒత్తులు పెట్టేసుకున్న తర్వాత మనం ఏంటంటే ఒత్తులు పెట్టుకున్న తర్వాత కూడా డైరెక్ట్గా అగ్గిపెట్టి మనము దీపం పెట్టేటప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే మాత్రం దీపం వెలిగించకూడదండి. మనము అగ్గిపుల్ల తీసుకొని అగరబత్తులకు వెలిగించిన తర్వాత అగరబత్తితో అయితే మాత్రం వెలిగించాలి. అది కూడా నేను చూపిస్తాను మీకు. నేనైతే రెడ్ కలర్ పువ్వులు తీసుకున్నానండి. మీ ఇంట్లో ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులు పెట్టుకోవచ్చు, ఎందుకంటే లక్ష్మీదేవికి ఇష్టం కదా, అట్లా అనేసి అయితే నేను రెడ్ కలర్ పువ్వులు పెట్టేసుకున్నాను. చాలామంది ఏంటంటే ఇది సాయంత్రం పెట్టుకోవచ్చా, ఉదయమే పెట్టుకోవాలని అనేసి అంటారండి. మీకు వీలుంటే ఉదయం పెట్టుకోండి, వీలు కుదరకపోతే సాయంత్రమే పెట్టుకోండి. దీనిని ఏంటంటే ఐశ్వర్య దీపం అని అనేసి అంటారండి. మీకు ఎవరికైనా అయితే మాత్రం ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కూడా తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి. Bye bye.